Praise Lord. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం చదువుదాం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకము నగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. పేతురు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో 19వ వచనంలోని మాటను మనం చదివాం. అమూల్యమైన రక్తము చేత మీరు విమోచించబడ్డారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అమూల్యమైన రక్తము ఎవరు చిందించారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన రక్తము అమూల్యమైనది. ఎందుకు అమూల్యమైనది అనగా హెబ్రీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయం 4వ వచనంలో ఏ విధంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మనకు బదులుగా ఎడ్లియు మేకలియు బలి అర్పించగా వాటి రక్తము చిందించబడినప్పుడు అది మన పాపమును తీసివేయుట అసాధ్యము. అందుకే దేవుడు తన కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకాన్ని పంపించి తన కుమారుని రక్తము ద్వారా మనం రక్షించబడుటకు దేవుడు మనకు ఆయనను అనుగ్రహించెను. ఆయన రక్తము ప్రశస్తమైనది. ఎందుకు? అదేదో రేర్ బ్లడ్ గ్రూప్ కాదు, అందువలన అది ప్రశస్తమైనది కాదు. ఎందుకు అంటే ఆయన నిర్దోషి, ఆయన నిష్కలంకుడు, ఏ పాపము ఎరుగని ఆయన ఈ లోకానికి మనందరి కోసం వచ్చి మరణం పొందాడు. సిలువలో రక్తమును చిందించి పాప పరిహారం చేసి ఉన్నాడు. అందుకే ఆయన రక్తము ప్రశస్తమైనది, అమూల్యమైనది. అమూల్యము అనగా వెలకట్టలేనిది. అమూల్యం అనగా దాన్ని వృధా చేయుటకు అవకాశం, వృధా చేయటానికి మనసొప్పనిది. అంతటి అమూల్యమైన రక్తమును మనము ఏ విధంగా చూస్తున్నాం? అంతటి గొప్ప రక్షణ ఇచ్చే క్రీస్తు ప్రభు వారి త్యాగమును మనం ఏమని చూస్తున్నాం? ఎందుకు ఆయన రక్తము అమూల్యమైనది? ఎందుకంటే ఆయన మనకు బదులుగా బలి అర్పించబడ్డాడు. ఎందుకంటే ఆయన మనందరి కొరకు బలిగా అర్పించబడ్డాడు. ఎందుకంటే ఆయన మనందరి పాపములను కడుగుటకు తన పవిత్ర రక్తాన్ని ఈ భూలోకంలో చిందించాడు. ఎందుకు అనంటే అనేకుల కొరకు పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుచున్న నా రక్తము అని యేసు ప్రభు వారు స్వయంగా చెప్పారు. అలాగే ఆయన రక్తము క్రొత్త నిబంధన, మనుషులు దేవునితో నిత్యము నివసించాలని ఆయనే మనతో చేసిన నిత్య క్రొత్త నిబంధన. కాబట్టి ఆయన రక్తము అమూల్యమైనది.
ఆయన రక్తము మన పాపమును కడిగి మనల్ని పవిత్రులుగా చేయునది. కాబట్టి అది అమూల్యమైన రక్తము, విలువైనది, ఎంతో ప్రెసైస్ అని మనం చదువుతూ ఉన్నాం. ఆయన రక్తము మనల్ని నీతిమంతులుగా చేయునది.